జిల్లా స్థాయిలో తెనాలి మండలంలో క్రీడా మరియు సాంస్కృతిక కార్యక్రమాల పోటీలను నిర్వహిస్తున్నట్లు స్పందన ఫౌండేషన్ డైరెక్టర్ ఏ అంజిరెడ్డి తెలిపారు. ఈ పోటీలు కోచ్ మాలిక్ పర్యవేక్షణలో జరుగుతాయని చెప్పారు. తెనాలి మండలంలో స్పందన ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో క్రీడలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలను పోటీలను జిల్లా స్థాయిలో నిర్వహిస్తున్నట్లు ఫౌండేషన్ డైరెక్టర్ అంజిరెడ్డి తెలిపారు. స్పందన జ్ఞాపకార్థం ఈ పోటీలు జరుగుతాయని చెప్పారు. ఈ సందర్భంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ పోటీలు 15 రోజుల పాటు జరుగుతాయని, చివరి రోజు బహుమతులను ప్రకటిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మూర్తి, నాగిశెట్టి సాయి చరణ్, హరిదాస్ గౌరీశంకర్ తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు జిల్లా వ్యాప్తంగా మరి క్రీడా పోటీలు మరియు సాంస్కృతిక పోటీలు మరి తెనాలిలో నిర్వహించడం, మరి ఈ కార్యక్రమాన్ని స్పందన ఇడా ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వారు నిర్వహించడం, అదేవిధంగా స్వర్గీయస్తులైనటువంటి స్పందన మెమోరియల్ మరి ఈ చెస్సు, అదేవిధంగా క్రికెట్ టోర్నమెంటు మరి వచ్చే వారం నుంచి నిర్వహించడానికి మరి ఈరోజు అందుకుగాను పోస్టర్స్ని ఈరోజు మనోహర్ గారి చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్పందన ఫౌండేషన్ డైరెక్టర్ గారు అంజిరెడ్డి గారు రావడం జరిగింది. అదేవిధంగా స్పందన ఫౌండేషన్ మెంబర్స్ అయినటువంటి మూర్తి గారు రావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో హరిదాస్ గౌరీశంకర్ గారు, మరి అదేవిధంగా నాగిశెట్టి సాయిచరణ్ గారు, బాఖర్ గారు, మరి శిరీష గారు వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమం మరి చివరి రోజు 8వ తారీఖున మరి తెనాలి కళాక్షేత్రంలో మరి ఈ యొక్క ఫ్రై డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని మరి ఆ రోజులు కొంతమంది అతిథుల చేతుల మీద కూడా మరి జరుపుకుంటాం. మరి గుంటూరు జిల్లా వ్యాప్తంగా.
తర్వాత నేను ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు మన స్పందన ఈదా ఇంటర్నేషనల్ ఫౌండేషన్ తరఫున ఒక మానసిక పరిపక్వత కొరకు, అంటే యొక్క సూసైడ్ ప్రివెన్షన్ మీద మేము పనిచేస్తూ ఉన్నాము నేషనల్ వైజ్గా. దీంట్లో భాగంగా మరి మానసిక పరిపక్వత చెందితే ఇక ఈ సూసైడ్ అనే అంశం మీద ఒక ఆలోచన రాకుండా ఉండేటందుకు గాను మాకు ఈ స్పందన ఈదా ఇంటర్నేషనల్ ఫౌండేషన్ తరఫున ఒక క్రీడా విభాగాన్ని మేము ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఈరోజు ఎందుకు స్టార్ట్ చేస్తున్నామంటే మన ఈ స్పందన ఈదా ఇంటర్నేషనల్ ఫౌండేషన్ డైరెక్టర్ గారు అయినటువంటి డాక్టర్ ఈదా షామిల్ రెడ్డి గారి ఏకైక పుత్రిక మన స్పందన ఎంఐ గత 2020 జనవరి 2వ తారీఖున స్వర్గస్థులైనారు కొన్ని కారణాలతోటి. దీంతో ఆ రోజు నుంచి మనం ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. గత 5 సంవత్సరాల నుంచి ఎంతోమంది దాదాపు 15 లక్షల వరకు ఈరోజు మనం సూసైడ్ ప్రివెన్షన్ మీద చాలామందిని మనం టచ్ చేయడం జరిగింది. 2360 మంది వరకు మేము ఈరోజు అంటే సూసైడ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళ నుంచి మేము ఈరోజు సేవ్ చేయగలిగాం. మేము గర్వంగా ఈ విషయాన్ని మీకు ఈ ప్రతినిధులకు మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఆ అమ్మాయి బర్త్డే, అంటే 22 మే 22 ఆ అమ్మాయి బర్త్డే సందర్భంగా మేము ఈ క్రీడా విభాగాన్ని ఈరోజు స్టార్ట్ చేయాలనుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. స్పందన ఈదా ఇంటర్నేషనల్ ఫౌండేషన్ స్టార్ట్ చేసిన ముఖ్య ఉద్దేశం, మా ఇంట్లో జరిగిన, అంటే మా అన్నయ్య గారి పాప స్పందన, తను జనవరి 2, 2020లో కొన్ని కారణాల చేత తను సూసైడ్ చేసుకోవడం జరిగింది. సో ఆ సూసైడ్ చేసుకోవడం జరిగిన తర్వాత మేము తీసుకున్న నిర్ణయం, అన్నయ్య గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఈ సూసైడ్స్ని ఎలాగైనా ఆపాలి అనే ఒక కార్యక్రమం తలపెట్టి ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. తద్వారా గత 5 సంవత్సరాలుగా అనేక సందర్భాలు, అనేక ఏపీ తెలంగాణలో అనేక మంది స్టూడెంట్స్ని, కొన్ని లక్షల మంది స్టూడెంట్స్ని కలవడం జరిగింది. దాని ద్వారా భాగంగా చాలామంది సేవ్ చేయడం కూడా జరిగింది. అంటే మానసికంగా వాళ్ళని స్ట్రాంగ్ చేస్తూ వాళ్ళలో ఉన్న మానసిక స్థైర్యాన్ని నింపి ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజున స్పందన స్పోర్ట్స్ విభాగాన్ని మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్పోర్ట్స్ విభాగంలో ఏంటంటే ఈరోజు చెస్, క్రికెట్ అండ్ చెస్ టోర్నమెంట్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని మనం 15 డేస్, 15 రోజులలో ఈ యొక్క కార్యక్రమాన్ని కంప్లీట్ చేస్తూ జూన్ 8న దీన్ని కళాక్షేత్రంలో జూన్ 8న మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రైజ్ డిస్ట్రిబ్యూషను దాన్ని చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈ రోజున మౌలాలి గారు, మాలిక్ గారు, మూర్తి గారు,
సాయి.
సాయి గారు అందరం కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి.